రెండో దశ పిచికారీ చేయబడుతున్నాము పత్తి చేనులో. ఇది ఒకటి వారాహి అండి, ఇంకొకటి గ్రోతింగ్, ఈ అగ్రిషైన్ కంపెనీ వాళ్ళ. ఈ రెండు కూడా మనకు మొక్కల్లో ఎదుగుదల, మెతకదనం, పక్క కొమ్మలు రావడం, పూత కథ రావడం దానికి ఉపయోగపడతాయి. దాంతో పాటుగా మనకి దోమజాతికి సంబంధించినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, తర్వాత నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఇది గ్రోతింగ్ అండి. గ్రోతింగ్ పావు లీటరు.